ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఉద్యోగులకు ఇకపై ఏడాదికి 2 సార్లు ఈ అలవెన్స్ని అయితే ఇవ్వబోతున్నారు. 11 నెలలకి 18,333 రూపాయలు అయితే ఒక్కో ఉద్యోగికి మంజూరు చేయబడుతుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో అయితే ప్రభుత్వం ఇచ్చిన తాజా ఆదేశాలు ఏమిటి, అసలు ఈ అలవెన్స్ దేనికి ఇస్తున్నారు అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎంప్లాయీస్ మరియు పెన్షన్ న్యూస్లో భాగంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే వస్తుంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. యూనిఫామ్ అలవెన్స్ అప్డేట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. యూనిఫామ్ అలవెన్స్ విషయంలో కీలక ప్రకటన చేసింది. ఇకపై ఈ ప్రత్యేక అలవెన్స్ను ఏడాదికి ఒకసారి కాకుండా 2 సార్లు చెల్లించేందుకు నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఈ సమస్య చాలా కాలంగా పెండింగ్లో ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఉద్యోగులకు ప్రోరేటా చెల్లింపు వ్యవస్థ అమలు చేయాలని నిర్ణయించింది. అంటే జూలై తర్వాత నుంచి ఎవరికైతే ఉద్యోగంలో చేరతారో వారందరికీ కూడా పదవీ కాలం ఆధారంగా ప్రత్యేక అలవెన్స్ లభించనుంది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను తాజాగా మార్చి 24 జారీ అయ్యాయి. వాస్తవానికి 2017లో జారీ అయిన ఓ ఉత్తర్వు ప్రకారంగా యూనిఫామ్ అలవెన్స్ ఏడాదికి ఒకసారే జూలై నెలలో చెల్లిస్తామని ఉంది. అప్పటి నుంచి ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. ఈ ఉత్తర్వుల ప్రకారంగా యూనిఫామ్ అలవెన్స్తో పాటుగా kit allowance, kit maintenance allowance, shoe allowance ఇలా చాలా రకాలైతే ఉంటాయండి. అందుకే వీటిని ఏడాదికి ఒకసారే పరిమితం చేయడంతో ఉద్యోగుల్లో వ్యతిరేకత అయితే మొదలైంది. అయితే పారదర్శకంగా ఈ అలవెన్స్ చెల్లింపు ప్రక్రియ అయితే చేపడతాం. 2017లో వచ్చిన ఈ ఉత్తర్వులపై ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తితో దాదాపు 7 ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం యూనిఫామ్ అలవెన్స్ చెల్లించేందుకు ప్రోరేటా పేమెంట్ విధానం ప్రవేశపెట్టింది. దీంతో చెల్లింపు ప్రక్రియ చాలా పారదర్శకంగా ఉంటుంది. కొత్తగా నియమితులైన ఉద్యోగులు మిగిలిన నెలలకు ఎంత అలవెన్స్ పొందుతారనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ విధానం ప్రకారంగా ప్రభుత్వ సర్వీసులో చేరిన నెల నుంచి మరుసటి ఏడాది జూన్ 12 వరకు, జూన్ వరకు 12 నెలలకి గాను అలవెన్స్ అయితే చెల్లిస్తారు. అంటే జూన్ వరకు ఎన్ని నెలల సర్వీస్ ఉంటుందో అన్ని నెలలకు భత్యం చెల్లిస్తారు. ఉదాహరణ, ఒక వ్యక్తి ఆగస్టులో ఉద్యోగంలో చేరితే ఏడాదికి అతనికి చెల్లించాల్సిన యూనిఫామ్ అలవెన్స్ 20,000 రూపాయల్లో ప్రోరేటా ప్రకారంగా ఆగస్టు నుంచి జూన్ వరకు ఉన్న 11 నెలలకి గాను 18,333 రూపాయలు లభిస్తాయన్నమాట.